నమస్తే, welcome to Aadhan Fatafat news కి స్వాగతం. ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పీడీఎఫ్ అభ్యర్థి గోపీమూర్తి గెలిచారు. ఈ నెల 5వ తేదీన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ జరగ్గా 15,490 మంది టీచర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గోపీమూర్తికి 9,165 ఓట్లు పోలవగా ఆయన విజయం సాధించినట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. గతంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉన్న షేక్ సాబ్లీ మృతి చెందడంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. భూమి విషయంలో తనకు న్యాయం చేయడం లేదని నిరసిస్తూ తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ ఎదుట మాజీ సైనిక ఉద్యోగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. బ్లేడు చాకుతో ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించడంతో గొంతుకు చిన్నపాటి గాయమైంది. వెంటనే స్థానికులు అప్రమత్తమై అతడిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. విశాఖ డైరీలో అవకతవకలపై ఏర్పాటైన అసెంబ్లీ సభా సంఘం క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ విశాఖ డైరీ మీద వచ్చిన ఆరోపణలపై శాసనసభ కమిటీ నియమించడం జరిగిందని పేర్కొన్నారు. నిజానిజాలు తెలుసుకునేందుకు నిపుణుల బృందం ఏర్పాటు చేశామని తెలిపారు. పాడి రైతులకు లబ్ధి చేకూరడం లేదని, రైతులు వారి కుటుంబానికి సరైన వైద్యం లభించడం లేదని పల్లా ఆరోపించారు. పాడి రైతులకు సంబంధించి దాణా ధరలు పెంచారని, రైతుల నుంచి తీసుకుంటున్న పాల ధరను తగ్గించి అర్హత లేని వారికి ఉన్నతాధికారులుగా నియమించుకున్నారని పల్లా మండిపడ్డారు. ప్లాంట్ ప్రస్తుతం 10 కోట్ల రూపాయల అప్పుల్లో నడుస్తోందని స్పష్టం చేశారు. ఎన్డీఏ పార్టీ నేతలు బెల్ట్ షాపులను నడుపుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్న ప్రచారంలో నిజం లేదని అన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. అయితే మద్యం దుకాణాలను ఏమాత్రం నష్టం కలగకుండా ప్రభుత్వం నుంచి ఆదాయం పెంచే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వంలాగా కల్తీ మద్యం అమ్మడం లేదని, నాణ్యమైన మద్యంను అందిస్తున్నామని అన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధిని చూసి జగన్కు వణుకు మొదలైందని, కాకినాడ పోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల భాగోతాన్ని కప్పిపుచ్చుకోవడానికి జగన్ కూటమి ప్రభుత్వంపై బురద చల్లుతున్నారని మండిపడ్డారు. జాతీయ రహదారిపై వేగంగా వచ్చిన కారు ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్న బాధితుడిని స్థానికులు ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించాడు. ఈ ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లా మైసమ్మ టెంపుల్ వద్ద చోటు చేసుకుంది. మృతుడు సింగరేణి విశ్రాంత కార్మికుడు బొద్దుల శంకర్ అనే వ్యక్తిగా గుర్తించారు. ప్రమాదం జరిగిన వెంటనే కారులో నిందితుడు పరారయ్యాడు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. తుఫాను కారణంగా పంటలు నష్టం కలిగిన రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఆరోపించారు. కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపిందని, వెంటనే విద్యుత్తు ఛార్జీలు తగ్గించాలని బొత్స డిమాండ్ చేశారు. పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈ నెల 27వ తేదీన ఎస్ఈలకు వినతి పత్రం సమర్పిస్తామని తెలిపారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని తెలిపారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సమీప ప్రాంతాల్లో పులి సంచరిస్తున్నట్లు గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆదివారం బాపన్నధార పరిసర ప్రాంతాల్లో పశువు మృతి చెందడంపై స్థానికులు అటవీ పోలీసు అధికారులకు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలో అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యి బాపన్నధార, ధారపల్లి, బురదకోట పరిసర ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. గతంలో కూడా ప్రత్తిపాడులో పులి సంచరించినట్లు స్థానికులు తెలిపారు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు పార్వతీపురం మన్యం జిల్లాలో సోమవారం పర్యటించి కలెక్టరేట్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రైతుల గురించి మాట్లాడే హక్కు జగన్కు లేదని, గతంలో రైతులను పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మద్యం, ఇసుకతో దోపిడీకి పాల్పడ్డారని మండిపడ్డారు. రైతులకు ఇవ్వని 1600 కోట్ల రూపాయల అప్పును అధికారంలోకి రాగానే ఎన్డీఏ ప్రభుత్వం చెల్లించిందని తెలిపారు. వెనకబడిన మన్యం జిల్లా అభివృద్ధి వైపు నడిపిస్తామని అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా ఉక్కుపాదం మోపుతామని రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. విశాఖ పోర్టులో నాదెండ్ల సోమవారం ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిట్ ఏర్పాటు చేశారని తెలిపారు. విశాఖలో పట్టుబడ్డ బియ్యం అక్రమ రవాణాపై సిట్టుకు నివేదిక అందజేస్తామన్నారు. బియ్యం అక్రమ రవాణా జరగకుండా ప్రక్షాళన చేయడంలో అధికార యంత్రాంగం మీడియాతో కలిసి పనిచేస్తామన్నారు. మన దేశం గురించి, భద్రత గురించి అందరం ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకునేందుకు దాదాపు 12,800 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని స్పష్టం చేశారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణం కేబీ ప్యాలెస్ థియేటర్లో పుష్ప 2 సినిమా తిలకించేందుకు వచ్చిన అభిమాని ముద్దానప్ప అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. మృతుడు రాయదుర్గం ఈడేగోళం గ్రామానికి చెందినవాడిగా గుర్తించారు. థియేటర్ వద్ద జరిగిన తోపులాటలో మరణించినట్లు కుటుంబ సభ్యులు, స్నేహితులు తెలిపారు. విశాఖపట్నం నుంచి పి గన్నవరం మండలం పోతవరం వెళుతున్న కారు పి గన్నవరం మండలం ఊడిమూడి శివారు చింతావారిపేట సమీపంలో పంటకాలువలోకి దూసుకు వెళ్లింది. ప్రమాదంలో మహిళ, ఇద్దరు పిల్లలు గల్లంతవగా భర్త ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రమాదం జరిగింది తెల్లవారుజామున 3 గంటల సమయంలో అని తెలుస్తోంది. ఇక భర్తకు నిద్ర రావడంతో భార్య డ్రైవింగ్ చేస్తుండగా ప్రమాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా ఆంధ్ర తెలంగాణ సరిహద్దులో చింతూరు భద్రాచలం రహదారిపై మావోలు కారుకు నిప్పంటించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న చింతూరు పోలీసులు ఇది మావోల పనా లేక ఇంకెవరన్నా చేశారా అనే కోణంలో దర్యాప్తు చేపట్టారు. అనంతపురం నగర శివారు ప్రాంతంలో రాఫ్తాడులో అక్రమంగా నిల్వ ఉంచిన 6 బాక్సుల మద్యం బాటిళ్లను ఎక్సైజ్ పోలీసులు సీజ్ చేశారు. పట్టుబడ్డ మద్యం బాటిల్స్ విలువ సుమారు 65 లక్షల రూపాయల వరకు ఉంటుందని ఎక్సైజ్ అధికారులు వెల్లడించారు. గోవా నుంచి అక్రమంగా మద్యం తీసుకొచ్చి మద్యం షాపులకు సరఫరా చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం జాతీయ రహదారిపై వెళుతున్న ఇసుక లారీని వెనక నుంచి వ్యాన్ ఢీకొట్టడంతో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో వ్యాన్ క్లీనర్ మంటల్లో చిక్కుకుని సజీవ దహనమయ్యాడు. గాయపడిన వ్యాన్ డ్రైవర్ను ఆసుపత్రికి తరలించారు. భోగాపురం సమీపంలో నారుపేట పెట్రోల్ పంపు వద్ద సోమవారం తెల్లవారుజామున ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఒక పక్క ఆశా వర్కర్లను అరెస్టులు, లాఠీ చార్జీలు చేస్తూ మరోవైపు తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మను తొలగించి తెలంగాణ మహిళ మనోభావాలను దెబ్బతీస్తూ మహిళాభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం మా ప్రభుత్వం అనడానికి నీకు నోరెలా వచ్చిందని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాంగ్రెస్ తల్లి విగ్రహ రాజకీయానికి నిరసనగా BRS పిలుపు మేరకు శాంతియుత నిరసనల్లో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై కీలక వ్యాఖ్యలు చేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని బీజీ కొత్తూరు గ్రామంలో నవోదయ విద్యాలయాన్ని స్థాపించాలని కోరుతూ BRS పార్టీ శ్రేణులు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. గత ప్రభుత్వం అశ్వాపురం మండలంలో బీజీ కొత్తూరు గ్రామంలో నవోదయ విద్యాలయాన్ని నిర్మించేందుకు 30 ఎకరాల భూమిని కేటాయించిందని, ఆ గ్రామంలో నవోదయ స్కూల్లో నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. ఏలూరు జిల్లాలో ఆవుదూడను ఉయ్యాలలో వేసి నామకరణం చేశారు. ఆవుదూడను ప్రత్యేకంగా అలంకరించి చీరతో కట్టి ఉయ్యాలలో దూడను వేసి నాగదేవి అని నామకరణం చేశారు. ఈనడానికి ముందు ఆవు వద్దకు పాము వచ్చిందని, అందుకే దూడకు నాగదేవి అని నామకరణం చేశారని రఘు తెలిపారు. కృష్ణా జిల్లా పెనమలూరు పోరంకి గోసలైట్స్ నీట్ కోచింగ్ సెంటర్లో ఫ్యాన్కి ఉరివేసుకుని విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విద్యార్థి నంద్యాల జిల్లా ఎల్కే తండాకు చెందిన జానావత్ పరశురాం నాయక్గా గుర్తించారు. మృతదేహాన్ని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ పోలీస్ స్టేషన్ పరిధిలో టాటా మ్యాజిక్ వ్యాన్లో అక్రమంగా తరలిస్తున్న సుమారు 80 కేజీల ఎండు గంజాయి బయటపడింది. వైజాగ్ జిల్లా సీలేరులో ఆంధ్రప్రదేశ్కు చెందిన ముగ్గురు వ్యక్తులు కొనుగోలు చేసి తరలిస్తుండగా పట్టుబట్టడంతో ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. సుమారు 20 లక్షల రూపాయల విలువ గల గంజాయి శీలావతి మేలురకం జాతికి చెందినదిగా డీఎస్పీ వివరించారు. కొన్ని రోజులుగా గంజాయి మత్తులో బ్లేడ్తో దాడులు చేస్తున్న యువకుడిని పట్టుకుని గ్రామస్తులు దేహశుద్ధి చేశారు. దాడిని అడ్డుకుని యువకుడిని పోలీస్ స్టేషన్కు తరలించే క్రమంలో గ్రామస్తులు అడ్డుకోవడంతో పోలీసులకు గ్రామస్తులకు మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణంలో గోల్డ్ లోన్ బంగారాన్ని బ్యాంకు వేలంపాట నిర్వహించింది. అందులో బంగారాన్ని విక్రయించింది. అయితే కొనుగోలు చేసిన బంగారం నకిలీదని తేలడంతో విక్రయదారులు కంగుతిన్నారు. 13 లక్షల రూపాయలతో కొనుగోలు చేసిన నగలు నకిలీవని తేలడంతో బాధితులు బ్యాంకు సిబ్బందిని నిలదీశారు. అయితే ఆ బంగారంతో తమకు ఎటువంటి సంబంధం లేదని బ్యాంకు సిబ్బంది చేతులెత్తేసింది. ఘటనపై ఫిర్యాదు చేశారు, పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు.